శ్రీమాత్రే నమః. రామలింగేశ్వర స్వామినే నమో నమః. మన చిలుమూరు ఉభయరామలింగేశ్వర స్వామి వారి క్షేత్ర మహిమని కొంతమంది చెప్పారు. వారి గురించి తెలుసుకుని కొన్ని కొన్ని విషయాలు మీకు చెప్పటం జరుగుతున్నది. మన ఈ దేవాలయంలో సద్యోజాత ముఖంగా అంటే స్వామివారు పడమర తిరిగి ఉంటారు. అటువంటి లింగము ఎక్కడా లేదు, చాలా అరుదుగా ఉంటుంది. మరలా అదేవిధముగా పడమటి ముఖాన్ని సద్యోజాతాలు సద్యోజాత ముఖము అంటారు. అటువంటి ముఖంతో దర్శనమిస్తున్నారు. అదే కాక బ్రహ్మసూత్రం కలిగి అంటే లింగానికి జటాజూటములాగా కొద్దిగా ఎత్తుగా ఉంటుంది, అది కలిగి ఉండాలి. అదే విధముగా ఆ లింగాన్ని సీతారాముల వారు ప్రతిష్ఠించిరి. రాముల వారంటే ధర్మము, ధర్మము అంటే రాముడు. అదే విధముగా పతివ్రతలలో ఒకటైనటువంటి సీతమ్మవారు. అంటే ఈ దేవాలయంలో రామలింగేశ్వరుని దర్శనం చేసుకుంటే ధర్మానికి మూలమైనటువంటి శివుణ్ణి దర్శనం చేసుకున్నట్టుగా మనకి అర్థమవుతుంది. అదే విధముగా ధర్మబద్ధంగా ఉండాలి అని జ్ఞానం కలుగుతుంది. పాతివ్రత్యం, పతివ్రతలలో ఒక వజ్రంలాగా ఉన్నటువంటిది సీతా అమ్మవారు. అంటే మనకి సౌభాగ్యము, మన అన్యోన్య దాంపత్యము ఎక్కువ రోజులు ఉంటాయి అని అర్థమవుతుంది. అంటే ఒక్క ఈ దేవాలయంలో దర్శనం మాత్రము చేతనే ఇవన్నీ మనకి కలుగుతున్నాయి. అదే విధముగా మనకి అందరికీ సుపరిచితుడు జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు మీకు తెలిసే ఉంటుంది. ఆయన పేరు ఈ స్వామివారి పేరే. వాళ్ళ అమ్మగారు కడుపుతూ ఉన్నప్పుడు ఈ దేవాలయానికి ప్రదక్షిణాలు చేశారు. అదే విధముగా సంతానం లేక ఇబ్బంది పడుతుంటే స్వామివారిని మొక్కుకుంటే కొంతకాలానికి ఆయన పుట్టారట. అది కూడా ఈ దేవాలయానికి సమీపంలోనే. అందుకని ఆయనకి ఈ స్వామివారి పేరు పెట్టారు, రామలింగేశ్వరుడు అని.
అదే విధముగా ఇక్కడ ఈ దేవాలయంలో నవగ్రహాలని శృంగ కంచి జగద్గురువులు చంద్రశేఖర సరస్వతి స్వామి వారు ప్రతిష్ఠించారు. అదే విధముగా ఈ దేవాలయంలో అమ్మవారిని శృంగేరి స్వామి వారి యొక్క తాతగారులు ప్రతిష్ఠించితిరి. అంత గొప్ప గొప్ప వారు దీన్ని ప్రతిష్ఠించి ఉన్నారు. అదే విధముగా ఈ దేవాలయాన్ని శృంగేరి జగద్గురువులు, కంచి జగద్గురువులు, ఈ స్వామి వార్లందరూ వచ్చి మన ఈ స్థల మహిమని ఇంకా పెంచితిరి. వచ్చి దర్శనం చేసుకుని ఈ స్థలంలో ఉన్నటువంటి మహిమని ఇంకా పెంచితిరి. వారు చెప్పారు, ఈ దేవాలయ క్షేత్ర మహిమని స్కాంద పురాణంలో కృష్ణవేణి మహత్యంలో ఈ దేవాలయ ప్రస్తావన ఉన్నది అని చెప్పారు. కావున ఈ దేవాలయంలో మొక్కుకుంటే సంతానం కలుగుతుంది. దేవాలయం చుట్టూరా ఒకసారి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి స్వామివారికి రుద్రాభిషేకం చేసుకుంటే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, వివాహం కాని వారికి వివాహం వస్తుంది. అదే విధముగా ధర్మాన్ని తప్పిన వారికి ధర్మంగా ఉండాలి అనే జ్ఞానం కలుగుతుంది అని మనకి ఆ క్షేత్ర మహిమలో చెప్పి ఉన్నారు. అదే విధముగా చుట్టుపక్కల వారందరూ ఇవి చెప్పారు. మేము కూడా కొన్ని కొన్ని ప్రత్యక్షంగా చూసి అనుభవించి ఉన్నాము. ఆ అనుభవంలో నుంచే ఈ మాటలు చెప్పడం జరుగుతున్నది. కావున అందరూ కూడా ఈ దేవాలయాన్ని సందర్శించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని ప్రార్థన.